ప్రస్తుతం nandyala జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి శ్రీ శ్రీ తత్తూరు రంగనాథ స్వామి జాతర సందర్భంలో మనం ఉన్నాం. ఇక్కడ తత్తూరు గ్రామానికి దాదాపుగా 16వ తేదీ నుంచి వచ్చే నెల 1వ తేదీ దాకా రుసుము చెల్లించకుంటే ఎలాంటి వెహికల్స్ అయినా సరే ఈ ఊర్లోకి అలో చేయరు. ఇది ఎందుకనగా తత్తూరు రంగనాథ స్వామి తిరునాళ్ళ సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పెద్దలందరూ కూడా ఒక భాగంగా ఏర్పడి ఈ తత్తూరు రంగనాథ స్వామి తిరునాళ్ళను తిలకించేందుకు వచ్చేటువంటి భక్తాదుల దగ్గర నుంచి రుసుముగా ఇక్కడ ఉన్నటువంటి tollgate ద్వారా ఏర్పాటు చేసి బైక్ కింద, కారు ఇంత, ఒక వెహికల్కి వచ్చేసి కొద్ది మోతాదులో డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఈ విధానాన్ని ఏ విధంగా వీళ్ళు రుసుము చేస్తూ ఉన్నారని చెప్పేసి వారిని ఒకసారి అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు మానంది గారి ప్రభాకర్ నా పేరు. మాది మల్యం గ్రామము.
గట్టి.
మేము తర్తూరు జాతరకు గేటు వేసినాము, టోల్ గేటుగా వేసినాము. tollgate 2,80,000కు సవాలు పడినది. మేము ఒక బైకుకు వచ్చేసి 10 రూపాయలు, ఎద్దుల బండికి వచ్చేసి 20 రూపాయలు, కార్లకు వచ్చేసి 50 రూపాయలు, లారీలకు వచ్చేసి 100 రూపాయల ప్రకారంగా వసూలు చేస్తాము. ఈ తర్తూరు గ్రామంలో ఉన్న బైకులు కానీ ఆటోలు కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వాళ్లకు ఉండూరు వాళ్లకు మాత్రం ఒక పాస్ లెక్కలు ఇస్తారు. వాళ్ళకు ఆ పాసు ఉంటే వాళ్ళను విడిచిపెడతాము. మిగతా వారిని ఎవరినైనా కానీ మేము ఏ దానికి ఏ వెహికల్ ప్రకారం అమౌంట్ వసూలు చేసుకుంటాము. ఇక్కడ గేటు కూడా మేము ఒక బ్యానర్ వేసినాము. ఆ బ్యానర్ ప్రకారంగానే డబ్బులు వసూలు చేస్తాము. ముందర గేటు ఉన్నది, దాని ప్రకారంగానే వసూలు చేస్తాము. ఇక్కడ మాకు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బాగా సహకరిస్తుంది. ఇక్కడ తర్వాత కరెంటు వాళ్ళు కూడా, ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా మాకు లైటింగ్ అవకాశం ఇచ్చి బాగానే సహకరిస్తున్నారు. మేము గతంలో కూడా 3 సంవత్సరాల కింద చేసాము. అంతకుముందు మేము టెంకాయ సవాళ్ళు, గేట్ సవాళ్ళు ప్రతి సంవత్సరం దీంట్లో పాల్గొంటూనే ఉంటుంటాము. మేము ప్రతి సంవత్సరము సవాల్కి వస్తాము. వేరే వాళ్ళ ఆపోజిట్ వాళ్ళు ఏదైనా వచ్చింటే కూడా సాధ్యమైనంత వరకు విడిచిపెట్టాము. సరే, అవకాశం దొరికిందంటే ఏదో ఒకటి కానీ టెంకాయ సవాలు కానీ గేట్ సవాలు కానీ ఖచ్చితంగా వేసుకుంటాము.
అంటే ఇది ఎన్ని రోజుల ముందర సవాల్ వేస్తారు?
ఇప్పుడు ఓ వారం తర్వాత సవాలు, ఒక వారం ఉందనగా సవాల్ వేస్తారు. మాకు డేట్ చెప్తారు. ఆ డేట్ నుంచి సవాలు వసూలు చేసుకోవాలని చెప్తారు.
దేవాదాయ శాఖ వాళ్ళే వేసే సవాలు?
లే, గ్రామ పంచాయతీ సర్పంచ్ వాళ్ళు, పంచాయతీ సెక్రటరీ వాళ్ళు, దేవాదాయ దీనికి సంబంధం లేదు. అది టెంకాయ వాళ్ళ వరకైతే దేవాదాయ శాఖ వాళ్ళకు దానికి సవాల్. అది
ఈ సవాళ్ళు ఎంతమంది పాల్గొంటుంటారు?
ఇక్కడ వచ్చేసి మేము ఈ సంవత్సరం 13 మంది ఉన్నాము. అంటే అందరం భాగస్థులమే, కూలీలు అనేది ఏం లేదు. ఈ రోజు రేపు మటుకు ఇద్దరు ముగ్గురు కూలీలను పిలుచుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది, ఇబ్బంది, జనాలు ఎక్కువ వస్తుంటారు కనుక ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మేము కూలీలను కూడా పిలుచుకుంటాము. అక్కడ ఈబ్నాన్ల రస్తా ఉంది, బైరాపురం రస్తా ఉంది, తర్వాత పారమంచాల రస్తా ఉంది. ఆ రస్తాలో కూడా వెహికల్స్ వచ్చే వాళ్ళకు అక్కడ మా గేట్ వాళ్ళు ఉంటారు, అక్కడ కూడా ఇప్పించుకొని పంపించేస్తారు.
ఈ సంవత్సరం హైయెస్ట్ ఎంత పడినారు సవాలు?
ఈ సంవత్సరం 2,80,000.
అంటే ఇలాగే కంటిన్యూ అవుతుందా లేకపోతే ఇంతకుముందు సంవత్సరం ఏమైనా తక్కువ పడినారు? ఇది
ఇంతకుముందు సంవత్సరం 4,05,000. ఈ సంవత్సరము ఎలక్షన్ టైము కదా, బండ పందాలు లేవు అని చెప్పేసి మాకు ఆ రోజు చెప్పడం అయినది. బండ పందాలు లేనందుకు, బండ పందాలు ఉంటే కొంచెం జనం ఎక్కువ వస్తారు, బండ పందాలు లేదు అని చెప్పినారు. అందుకు ఈ సంవత్సరం అప్పటికి ఇప్పటికి 1,25,000 తక్కువ పోయింది సవాల్ కూడా.
ఇప్పుడు దాదాపు మీరు పాడిన సవాళ్ళ డబ్బు మీరు వసూలు చేసుకోగలరా ఈ tollgate లో?
తత్తు రంగస్వామి అయితే మేము కష్టపడిన దానికి మమ్మల్ని ఏ విధంగా నష్టపుచ్చాడు. కనీసం మేము రోజు ఒక 500 కూలీ అయినా తీసుకుంటాం. అంత మినిమం తక్కువ అయితే ఏముండదు. ఇంకా మేము సరదాగా మాకు అందరం సరదాగా ఉండేటుంటాము. ఈ గేటు సవాలు ఒకటి మేము వేసినాం కదా అని ఒక ఆలోచన మాకుంటది, ఎంకరేజ్గా ఉంటది అందరికి.
ఈ సవాళ్ళు అంటే ఈ tollgate కట్టించుకోవడం వల్ల ఏమన్నా ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతుంటారా? అంటే ఎప్పుడు లేదు కదా ఇప్పుడు ఎందుకు అనే ఆలోచన ఏమైనా జనాలు చేస్తుంటారు మీతోటి?
ఎప్పుడు లేదనేది కాదు, ప్రతి సంవత్సరం ఉంటుంది గేట్ అయితే. గేటు లేదనేది ఏమి ఉండదు, ప్రతి సంవత్సరం ఉంటది. జనానికి కూడా ఇప్పుడు బైక్ 10 రూపాయలు కాబట్టి వాళ్ళకేమీ అనిపించదు. జాతర లేక పోయి వందలు వందలు ఖర్చు పెడుతుంటారు, వేలు ఖర్చు పెడుతుంటారు. 10 రూపాయలు ఏం వాళ్ళు కష్టపడి టెండర్ వేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు బాగానే సహకరిస్తున్నారు.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది టెండర్ ఇలా?
మాకు 1వ తారీఖు వరకు ఉంటుంది.
ఈ రోజు నుంచి 1వ తారీఖు దాకా.
1వ తారీఖు మాకు 16వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు.